హాయ్ హలో నమస్తే, welcome to our channel Telugu adventures and travelers YouTube channel. ఇప్పుడైతే మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న గరిపేట గ్రామ పంచాయతీ దగ్గర ఉన్నాము. ఈ గరిపేట గ్రామ పంచాయతీ దగ్గర ఉన్నటువంటి ఊరు పాతూరు. ఈ కట్ట మీదకి వెళ్ళి ఇలా ఒక కిలోమీటర్ అయితే నడుచుకుంటూ వెళ్ళాలి. అక్కడ దాదాపు పది నుంచి పన్నెండు మధ్యలో ఇండ్లు ఉన్నాయంట. ఆ ఊరు ఏ విధంగా ఉంటుంది ఈ వీడియోలో అయితే మనం చూసే ప్రయత్నం ఒకసారి చేద్దాం రండి. ఇప్పుడు మనం భద్రాద్రి కొత్తగూడెం అంటే కనిపిస్తున్న ఊరు అయితే కొత్తగూడెం అక్కడ కనిపిస్తుంది కదండి. ఒక్కసారి కెమెరాతో చూస్తే అక్కడ కొత్త కొత్తగూడెం అదంతా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ఇక్కడ నుంచి దాదాపుగా అయితే ఒక పది పన్నెండు కిలోమీటర్లు అయితే ఉంటుంది. కాకపోతే ఇక్కడ గ్రామస్తులందరూ కూడా ఇట్లా నుంచి ఈ రూట్ నుంచి అయితే నడుచుకుంటూ వెళ్ళాలి. వాళ్ళు ఈ కనిపించే కట్ట మార్గం నుంచి అయితే నడుచుకుంటూ వెళ్ళాలి. మన గ్రామస్తులకు సంబంధించిన ఈ గుడి ఇక్కడ చూస్తున్నారు కదా, చెరువు పక్కనే కట్ట మీద నుంచి వెళ్ళి ఈ గ్రామానికి అయితే వీళ్ళు నడుచుకుంటూ రావాలి. ఇక్కడ ఇక్కడ వీళ్ళు ఏదన్నా పట్టణానికి వెళ్ళాలంటే మాత్రం అక్కడ కనిపిస్తున్న మనం ఇందాక ఒక నిమిషం ఇక్కడ చెట్లు అడ్డు వచ్చినాయి మనకి చూస్తున్నారు కదా. దూరంగా అయితే అక్కడ ఇండ్లు మనకు కనిపిస్తున్నాయి కదా, కొన్ని గ్రామం అక్కడ చివరిగా పెద్ద పెద్దగా అదంతా కొత్తగూడెం ఆ ప్రాంతం అంతా కూడా. ఇక్కడ నుంచి దాదాపు ఒక పన్నెండు కిలోమీటర్ల వరకు అయితే ఉంటుంది. దాదాపుగా మనం అయితే ఒక నడుచుకుంటూ వచ్చాం ఇక్కడ దాకా. మనకి గ్రామం అయితే కనిపిస్తుంది చూడండి. మరి లోపల వాతావరణం, ఊరికి సంబంధించిన వాతావరణం ఏ విధంగా ఉందనేది ఈ వీడియోలో అయితే మనం ఇప్పటికీ చూసాము. ఊరు లోపలికైతే వచ్చేసాము. ఏం పేరు అండి పేరు? పేరు ఎక్కడ దొరుకుతాడు వాడు? సీసీఎం రోడ్లు కూడా అయితే ఈ యొక్క ఊరికైతే లేవు, మొత్తం మట్టి రోడ్డే. ఎండాకాలం చలికాలం అయితే నడవటానికి అవైలబుల్గా ఉంటుంది, కానీ వర్షాకాలం అయితే చాలా ఇబ్బందికరంగానే ఉంటుంది ఈ ఊర్లో. చూద్దాం ఈ ఊరు గ్రామస్తులు ఎవరైనా మనకు కనిపిస్తే కొంచెం మనతో మాట్లాడితే వాళ్ళని ఈ ఊరు గురించి అడిగి మనం తెలుసుకుందాం. ఏం పేరు అన్న మీ పేరు?
నా పేరా రమ్య.
రమ్య. రమ్యనా నీ పేరు? బాగుంది అన్న. రమ్యనా నీ పేరు? ఎంతమంది ఉంటారా నీ ఊర్లో?
ఈ ఊళ్ళో సగం ఇల్లు మొత్తం పోయినట్టు.
సగం ఇల్లు మొత్తం పోయినా? ఎన్ని ఇళ్ళు ఉంటాయి ఇక్కడ మొత్తం మామూలుగా?
ఇప్పుడు మా అంటే ఒక తొమ్మిదో
తొమ్మిదో తొమ్మిది అంతే, తొమ్మిది ఉంటాయా అన్న మొత్తం? ఇందాక ఒక అన్న అయితే ఆరు అని చెప్పిండు కదా, తొమ్మిదేనా?
ఇంకా లెక్కేసుకొని ఇంకా
అంతేనా? మనుషులు లేరు, ఇండ్లు ఉన్నాయి కానీ మనుషులు లేరు. చూసారా అండి, ఊర్లో అయితే తొమ్మిది ఇండ్లు ఉన్నాయంట, మనుషులు అయితే లేరు కానీ తక్కువ ఉన్నాయి.
ఇంకా చూడు ఇట్లా ఈ వెనకబడి ఇట్లా ఉన్నట్టు
ఇట్లున్నది. అయితే ఇక్కడ దాదాపుగా కొత్తగూడెంకి ఒక ఎనిమిది పన్నెండు కిలోమీటర్ల దూరంలో అయితే ఇక్కడ ఈ ఊరైతుంది. ఊరి పేరు పాతూరు కదమ్మా?
పాతూరు.
పాతూరు, పాతూరు అనే నాయకులగూడెం, ఒక పాతూరు నాయకులగూడెంలో అనేది మనమైతే ఇక్కడ ఉన్నాము.
పాతూరు నాయకులు కూడా.
అన్న మీ పేరు ఏం పని చేస్తారన్న మీరు ఎక్కువగా?
మీ కూలి పని,
కూలి పనేనా అన్న? ఎక్కువ కూలి పనే చేస్తారు. వ్యవసాయం?
వ్యవసాయం ఏం లేదు.
వ్యవసాయం. మీ పేరు ఏం పేరు అన్న?
సాయి.
సాయి అన్న. మీరేం పని చేస్తారు?
ఏ కూలి పని, అందరూ కూలి పని చేసుకుంటారు,
కూలి పనేనా అన్న? మొత్తం అందరు కూలి పని. ఇక రోడ్లు సీసీమా రోడ్లు కూడా ఏం లేవు ఊర్లో, ఇక మొత్తం ఇక మట్టి రోడ్డే.
ఏం లేదు.
మరి వర్షాకాలం కూడా ఇబ్బంది కదా?
మట్టి రోడ్డు. వర్షాకాలం అంటే మాకు ఇబ్బంది.
బురదలో ఎంత లోతులు పోవాలి అంటే
ఒక్కొక్కరికి జ్వరాలు జ్వరాలు తగిలినా ఇక నడవలేని పరిస్థితి.
హాస్పిటల్ ఏమున్నాయన్న మరి ఊర్లో? హాస్పిటల్ హాస్పిటల్ ఏం లేవు ఇక మొత్తం రామవరం.
ఇక్కడ ఈ ఊళ్ళో హాస్పిటల్ కూడా లేదు. మొత్తం పోవాలన్నా రామారం వెళ్ళాలి.
ఇక ఎక్కడ మీరు ఫోర్టీన్ నెంబర్ దగ్గరికి పోతారు, రామవరం ఫోర్టీన్ నెంబర్ దగ్గరికి పోతారు.
అక్కడికి పోవాలి.
ఫోర్టీ నెంబర్ లేకపోతే కొత్తగూడెం.
కొత్తగూడెం
కొత్తగూడెం అంతేనా అన్న?
అంతే ఇంకా.
అంతా కూలి పని మీద ఆధారపడతారు మీరు. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు అన్న ఊర్లో మీరు?
మీ రామవరం పుట్టక ముందు కాదు, అసలైన ఊరు ఇది.
రామవరం పుట్టక ముందు నుంచి, అప్పటి నుంచి ఇన్ని ఇక అసలైన ఊరు ఇది. కంది పొరకలతోటి చుట్టూ అయితే ప్రహారీ కట్టేసుకొని పైన రేకులు వేసుకొని మంచి ఒక ఇంటి నిర్మాణం అనేది ఇక్కడ చేసుకున్నారు. పాతకాలంలో అయితే మనము పేడను తీసుకొచ్చి అయితే వలుక్కొని చక్కగా పెట్టుకుంటారు. ఇక్కడైతే ప్రజెంట్ ఈ అమ్మమ్మ కూడా అయితే మంచిగా పేడను తీసుకొచ్చి ఇక్కడ పేడ అలుక్కొని లోపలికి తీసుకొచ్చేసి అయితే అలుక్కుంటుంది ఇక్కడ. సార్ లోపలికి వెళ్ళి ఏ విధంగా ఉందనేది అయితే మనం చూద్దాం. సార్ లోపలికి రావచ్చా అమ్మ? రావాలా? రావచ్చా సార్ లోపలికి? చూసారు కదండి పాతకాలంలో ఇండ్లు ఎలా అలుకుతాం మనం. ఇక్కడైతే మంచి పెండ పేడ తీసుకొని మంచిగా చాలా అయితే అద్భుతంగా అయితే కనిపిస్తుంది. ఏం పేరు అమ్మమ్మ నీ పేరు?
చిట్టమ్మ.
చిట్టమ్మ.
కుటుంబ సిట్టమ్మ.
ఇల్లు మీదేనా అమ్మ? మొత్తం అలుక్కొని మరి వర్షాకాలం మొత్తం కురవరా మీరంతా?
కట్టుకోవచ్చు అడగలే ఏముంది.
కట్టుకుంటారా వర్షాకాలం మొత్తం?
ఇదే
ఇదే ఇల్లు. అవునా అండి? చూసారా అండి ఇల్లు ఎంత అద్భుతంగా ఉందో అసలు. మేము మస్తు కూల్గా ఉంది వాస్తవంగా చెప్పాలంటే. ఇప్పుడు ఎండ బయట బాగున్నా కూడా ఈ మట్టి యొక్క నేల మీద నిలబడితే పైన రేకులు కానీ చుట్టూ ఉన్న కంచెతోటి కానీ మంచి కూల్గా అయితే చాలా ఉంది. ఇక్కడ అమ్మమ్మ అయితే పొయ్యి పెట్టుకొని వండుకుంటుంది మంచిగా. చూడండి ఇక్కడ ఒకసారి పొయ్యి అమ్మమ్మ యొక్క చిన్న చిన్న సామాన్లు అనేది కూడా ఒక చెక్క పెట్టి దాని మీద ఏర్పరచుకుంది అంతా కూడా అట్లా చూసారు కదండి. మంచిగా చూడటానికి అయితే ఇల్లు చాలా అద్భుతంగా అయితే మనకు కనిపిస్తుంది. పేడతోటి అలుక్కుంటా అమ్మ ఒక రోజులో అలికేస్తావా అమ్మ అంతా?
ఇప్పుడు అయిపోద్ది.
అయిపోద్దా? ఇప్పుడు అలికేస్తావా మొత్తం? అమ్మమ్మకి వయసు వచ్చేసి తొంభై సంవత్సరాలు ఉంటుంది. చూడండి ఇంకా అయితే పది అన్నం తినంగానే ఒక అర్ధ గంటలో అయితే అలికేస్తా అని చెప్తుంది. ఇది మొత్తం కూడా పేడ తీసుకొచ్చి మంచిగా అలుక్కొని మంచిగా ఇల్లుని అయితే శుభ్రంగా అయితే అమ్మమ్మ అయితే పెట్టుకోవటం జరిగింది. ఎట్లా వారానికి ఒకసారి అలుకుతావా అమ్మమ్మ?
ఎప్పుడు వారం అంతే.
అంటే వారానికి మాసినప్పుడల్లా అలుకుతాం అంతే అండి.
మళ్ళీ బాగినప్పుడల్లా అడుగుతాం.
వారానికి కానీ నెలకి ఒకసారి కానీ కొంచెం అటు ఇటు కింద నేల మాస్తా మాత్రం అలుక్కుంటా అని చెప్తుంది అమ్మమ్మ. అంటే ఇక వండుకోవటం అంతా ఇంట్లోనే, ఇక్కడే ఇక్కడే పడుకుంటాం అమ్మమ్మ. మరి కిందనే కిందనే పడుకుంటాం.
ఎన్ని పడుకుంటాం.
పుట్టి పెరిగింది అంత ఇక్కడే పుట్టినా ఇక్కడే పెరిగినావు అంతా.
ఇక్కడ పెట్టి ఉంటుంది.
అవునా అమ్మమ్మ? దాదాపు ఇది అప్పటి నుంచి ఇదే ఇదే ఇల్లు మీదిగా, ఇదే ఇంట్లో ఉంటావు నువ్వు. ఇక పిల్లలు ఎక్కడ ఉంటారు మీ పిల్లలు?
అక్కడ ఉంటారు.
అక్కడ ఉంటారు. ఆ ఇల్లు మీ పిల్లలు, ఇక్కడ నువ్వు ఒక్కదాని ఉంటావు అన్నమాట.
నా కొడుకు లేడు.
కొడుకు, మీ కొడుకు, మీ అబ్బాయి, మీ మనవాళ్ళు వీళ్ళంతా.
ఇస్తారు కదండి మంచిగా. అసలు అయితే ఈ ఇంటికి కరెంటు లేకపోయినా లోపలైతే చల్లగా ఈ చెట్టు యొక్క చల్లటి నీడలు, కానీ ఉండటానికి అయితే చాలా అద్భుతంగా అసలు ఒక సిగ్నల్స్ లేకపోయిన ప్రాంతంలో ఉండటానికి చాలా కూల్గా అయితే ఉంది. మనం చూసుకోవచ్చు ఈ ఇల్లు కూడా మంచిగా బయట కూడా మంచిగా అలుకు జల్లి ముగ్గులేసి అసలు ఒక అద్భుతమైన వాతావరణం లాగైతే మనకు కనిపిస్తుంది. ఎంతమంది ఉంటారా నీ ఊర్లో అంటే జనాలు?
ఇరవై మంది ఉంటారు.
ఇరవై మంది ఉంటారా? ఇరవై మంది.
కూలికి నాలుగు పోతుంటారు కదా.
కూలికి నాలుగు పోతా అంటారా అమ్మ అందరూ?
ఇక మేమైతే ఇక్కడ ఉండమయ్యా, మాది భూపాలపల్లి, మా పుట్టినూరే ఇది.
మీ భూపాలపల్లి? ఆహా, పుట్టినూరు ఇదిగా.
ఆ.
మీది ఇదే ఊరా అమ్మ? ఇక్కడే ఇక్కడ పుట్టింది ఇక్కడ అంతేగా.
ఇదే.
అందరు ఇక్కడ ఇరవై మంది ఉంటారు ఇక. తనకైతే సొంత ఊరిని వదిలి ఎటు పోకుండా అయితే ఇక్కడే ఉంటున్నారు.
ఆ.
చూస్తున్నారు కదండి, వీళ్ళైతే సొంత ఊరిలో పుట్టి పెరిగిన ఊరి మీద మమకారంతో ఎక్కడికి వెళ్ళకుండా కూడా రోడ్లు ఊర్లలో రోడ్లు కరెక్ట్గా లేకపోయినా, కరెంటు లేకపోయినా పుట్టిన ఊరు పుట్టిన ఊరి మీద ఉన్న ప్రేమతోటి అయితే ఈ ఊరిని వదిలిపెట్టి అయితే మేము ఎక్కడికి వెళ్ళాం, చావైనా బతికైనా ఈ ఊర్లోనే ఉంటుంది మాకు, మేమైతే ఈ ఊరు దాటి అయితే ఎక్కడికి వెళ్ళామని అయితే ఇక్కడ గ్రామస్తులు అయితే మనకు చెప్తున్నారు. చూసారు కదండి, ప్రతి ఇంటిని కూడా అలుకుతూనే ఉన్నారు ఇక్కడ. ఇక్కడైతే ఈ ఇంటిని కూడా అలుకుతున్నారు. ఈ విధంగా అయితే గోడలకు అలుకుతున్నారు ఇట్లా కింది నుంచి పైదాకా మంచిగా. చూసారు కదా అండి, ఈ విధంగా అయితే అలుకుతున్నారు ఇట్లా.
అయిపోతే.
ఒక గంట సేపట్లో అలుకుతారా ఇల్లు మొత్తాన్ని? ఇంకా టైం పట్టుద్ది ఎక్కువనే, ఎక్కువ పట్టుద్దా? చూసారు కదండి, ఈ ఇంటిని మొత్తాన్ని కూడా అలకటానికి దాదాపు ఒక రెండు గంటలు రెండు రెండున్నర గంటలలో కూడా అయితే వీళ్ళు అలుకుతారంట. చూస్తారు కదా, చాలా అట్లా పేడని తీసుకొని వచ్చి అయితే మంచిగా అలుకుతున్నారు.
చూశారు కదండి, పాతూరు నాయకులగూడెంలో ఇక్కడ గ్రామస్తులు సరైన వసతులు లేకపోయినా ఇక్కడ ఉన్న ఆరు కుటుంబాలు ఆహ్లాదకరమైన వాతావరణంలో చాలా సంతోషకరంగా ఉంటున్నారు. ఇలాంటి మరిన్ని పల్లెందాల కోసం మన Telugu adventures and travelers YouTube channel subscribe మరియు లైక్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.